Good morning everyone. Good morning everyone. My name my name is Lasya. I am studying third standard. Please subscribe to my dad's channel.
Using the conjunction therefore. Therefore అనే కంజంక్షన్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. Therefore అంటే అందువల్ల అనే మీనింగ్ ఉంటుంది. అంటే మనకు therefore అంటే అందువల్ల అనే మీనింగ్లో ఉపయోగిస్తూ ఉంటాం. So we discuss therefore. Number one, come to the first example. He studied hard, therefore he passed the exam. అతను బాగా కష్టపడ్డాడు, therefore అందువల్ల అనే అర్థం వస్తుంది. అంటే ఇక్కడ మనం మధ్యలో therefore ఉపయోగిస్తాం ఈ రెండు స్టడీస్ సెంటెన్స్ కలపడానికి. He passed the exam, అతను కష్టపడి చదివాడు, అందువల్ల అంటే దాన్ని కరెక్ట్గా తెలుగులో యాప్టెడ్ ఎగ్జాంపుల్ వచ్చేసి, అంటే తెలుగులో కరెక్ట్గా సూట్ అయ్యే ఎగ్జాంపుల్ వచ్చేసి అందువల్ల అనే ఎగ్జాంపుల్ వస్తుంది. కాబట్టి అందువల్ల అతడు అతను పరీక్షలో ఉత్తీర్ణత సాధించాడు అనే మీనింగ్ వస్తుంది. Next come to the second example. She was feeling cold, therefore she wore a sweater. ఆమె చల్లగా ఆమెకు చల్లగా అనిపించింది. అంటే she was feeling cold అంటే ఏంది, అది వింటర్, బాగా ఆమెకు చల్లగా అనిపించింది, వెదర్ కూల్గా ఉంది, అందువల్ల ఆమె స్వెటర్ వేసుకుంది. She was feeling cold, therefore she wore a sweater. అంటే బాగా చలి వేసినప్పుడు మనం స్వెటర్ వేసుకుంటాం. ఆమెకు చల్లగా అనిపించింది, అందువల్ల ఆమె స్వెటర్ వేసుకుంది. స్వెటర్ వేసుకుంది అందువల్ల అంటే therefore అనే దానికి కరెక్ట్ మీనింగ్ వస్తుంది. Come to the third example. The roads were blocked, therefore we took a different route. The roads were blocked అంటే రోడ్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయాయి, అంటే రోడ్స్ అన్నీ కూడా మార్గాలు మూసుకొని పోయాయి, ఇక వేరే మార్గాలన్నీ లేవు. Okay, we took a different route, therefore అందువల్ల we took a different route, వేరొక ఒక కొత్త రూట్కి వెళ్ళాం. అంటే ఏదైనా దారిలో వెళ్తున్నప్పుడు ఆ రోడ్డు ఖరాబ్ అయింది అనుకోండి, మనం వేరే రూట్కి వెళ్తూ ఉంటాం. ఓకేనా? రహదారులన్నీ మూసివేయబడ్డాయి, నిరోధించబడ్డాయి, అందువల్ల మేము మరో మార్గంలో మరో మార్గం తీసుకున్నాం. అంటే రహదారులన్నీ మూసివేయబడ్డాయి కాబట్టి మేము మరో మార్గం తీసుకున్నాము. Come to the fourth example. It was raining heavily, therefore బాగా వర్షం వస్తుంది, therefore అంటే therefore అందువల్ల We stayed indoors అంటే లోపలనే ఉండిపోయాం. అవుట్డోర్స్ అంటే బయట, లోపలనే అంటే indoors. It was raining heavily, therefore we stayed indoors. భారీగా వర్షం పడుతుంది, అందువల్ల మేము ఇంట్లోనే ఉన్నాము. ఇండోర్స్ అంటే ఇంట్లోనే ఉన్నాము అనే దానికి అర్థం వస్తుంది. అంటే ఇంట్లోనే ఉన్నాము అనే దానికి ఇండోర్స్ అని అర్థం వస్తుంది. We we stayed outdoors. Outdoors అంటే ఏంది? బయట ఉన్నాము అని చెప్పడానికి అవుట్డోర్స్ అనే మీనింగ్ని మనము వాడుతూ ఉంటాం అన్నమాట. అంటే బయట అనేదానికి అవుట్డోర్స్ అనే మీనింగ్ని మనము వాడుతూ ఉంటాము. ఇక్కడ మనకు ఇండోర్స్ అనే మీనింగ్ ఉందన్నమాట. Come to the fifth example. He did not eat breakfast, therefore he was hungry. He did not he didn't eat breakfast. అతను బ్రేక్ఫాస్ట్ చేయలేదు, అందుకే therefore he did he was hungry. అందుకే అతను ఆకలితో ఉన్నాడు. అతను ఉదయం ఏమీ తినలేదు, అందుకే అతను ఆకలితో ఉన్నాడు. బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి ఆకలితో ఉన్నాడు. అతను ఉదయం అల్పాహారం చేయలేదు, అందువల్ల అతనికి ఆకలి వేసింది. అతను ఉదయం అల్పాహారం చేయలేదు, అందువల్ల అతనికి ఆకలి వేసింది. Come to the sixth example. The movie was interesting, therefore we watched it till the end. The movie was interesting, therefore we watched it till the end. The cinema ఆసక్తికరంగా ఉండడం ఉంది, అందువల్ల మేము చివరి వరకు చూసాం. ఏదైనా మూవీ ఆసక్తికరంగా ఉంటే మనం ఏం చేస్తాం? చివరి వరకు చూస్తాం, లేదంటే మధ్యలోనే ఆపేస్తాం. అంటే ఇలా చేస్తూ ఉంటాం. కానీ ఆసక్తికరంగా ఉంది కాబట్టి అక్కడ ఏం జరిగింది? చివరి వరకు చూశారు. సినిమా ఆసక్తికరంగా ఉంది, అందువల్ల మేము చివరి వరకు చూసాం. The movie was interesting, therefore we watched it till the end. Therefore we watched it till the end అంటే చివరి వరకు చూసామనేది చెప్తుంది. అంటే ఇక్కడ మనకు therefore అనే దానికి అందువల్ల అని తెలుగు మీనింగ్ వస్తుంది. Next come to the seventh example. She forgot her umbrella, therefore she got wet. ఆమె గొడుగు మర్చిపోయింది. She forgot, forgot అంటే మర్చిపోవడం, ఫర్గెట్, ఫర్గాట్, ఫర్గాట్ వెరబ్ ఫామ్ అది. She forgot her umbrella past ఫామ్లో ఉంది. ఆమె గొడుగు మర్చిపోయింది. There four అందువల్ల she got wet తడిచిపోయింది. అంటే బాగా వర్షం వస్తూ ఉండొచ్చు. She forgot her umbrella, therefore she got wet. ఆమె గొడుగు మర్చిపోయింది, అందువల్ల. ఇక్కడ గ్రీన్ మార్క్లో ఇచ్చిన మొత్తం కూడా తెలుగు మీనింగ్ అది. రెడ్ మార్క్లో ఇచ్చిందంతా కూడా there four అనేది కంజంక్షన్ అది.
She got wet. Okay, ఆమె గొడుగు మర్చిపోయింది, అందువల్ల ఆమె తడిసింది. ఆమె గొడుగు మర్చిపోయింది, అందువల్ల ఆమె తడిసింది. He had a lot of work, therefore he didn't attend the party. He had a lot of work, therefore he didn't attend the party. అతనికి చాలా పని ఉంది, అందువల్ల అతను పార్టీకి హాజరు కాలేదు. He had a lot of work, therefore therefore he couldn't attend the party. అతనికి చాలా పని ఉంది, అందువల్ల అతను పార్టీకి హాజరు కాలేదు. అంటే అతనికి చాలా పని ఉంది కాబట్టి అతను పార్టీకి హాజరు కాలేదు. ఓకే, మళ్ళీ ఒకసారి చూసుకోండి. Therefore అనేది అందువల్ల అనే తెలుగు మీనింగ్ వస్తుంది. అందుకే ఇక్కడ అతనికి చాలా పని ఉంది, అందువల్ల అతను పార్టీకి హాజరు కాలేదని చెప్పడం జరుగుతుంది. Next come to the next example, the ninth example. The shop was closed. Shop మూసివేయబడింది. Therefore we couldn't buy anything. The shop was closed, therefore we couldn't buy anything. దుకాణం మూసివేయబడింది. షాప్ అంటే దుకాణం, దుకాణం మూసివేయబడింది. చూడండి, ప్యాసివ్ వాయిస్లో ఉంది form. The shop was closed అని. ఓకే, దుకాణం మూసివేయబడింది. Therefore we couldn't buy anything. అందువల్ల మేమేమీ కొనలేకపోయాం. The shop was closed, therefore we couldn't buy anything. అందువల్ల మేమేమీ కొనలేదు. దుకాణం మూసివేయబడింది, అందువల్ల మేమేమి. The the team worked hard, therefore they won the game. The team worked hard, therefore they won the game. Win, won, won అనేది వెర్బ్ ఫామ్ వస్తుంది. అంటే the team worked hard, work, worked, worked, ఇది కూడా past form. The team worked hard, team కష్టపడి పనిచేసింది కాబట్టి అందువల్ల they won the game. జట్టు కష్టపడి పనిచేసింది కాబట్టి వారు ఆటలో గెలిచారు. అంటే జట్టు కష్టపడి పనిచేసింది కాబట్టి వారు ఆటలో గెలిచారు. ఈ విధంగా మనం therefore ఉపయోగించి కొన్ని సెంటెన్సెస్ని ఎవరికి వాళ్ళు సొంతంగా కొత్త సెంటెన్సెస్ని కూడా కన్స్ట్రక్ట్ చేయొచ్చు. ఎందుకంటే already we discussed ten examples, మనం పది ఎగ్జాంపుల్ డిస్కస్ చేసాం. అంటే ప్రతి దగ్గర కూడా డిస్కస్ చేస్తూనే ఉన్నాం. వాటి ద్వారా కొత్త సెంటెన్స్ మాట్లాడండి. Thank you for listening all of you. Please subscribe and like this channel for the latest updated videos from your, from this channel, and watch the world uploaded videos.